ప్రభునందు అత్యంత ప్రియులైన మా ప్రియులందరికీ ప్రభునామున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము మన అంశము కార్యారంభము కంటే కార్య అంతము మేలని. ఈ మాటను అనుసరించి హోషేయ గ్రంథము ఒకటో అధ్యాయాన్ని మనము పోయిన పాఠమును తలంచినాము. ఈరోజు రెండో అధ్యాయంలో నుంచి కొన్ని విషయాలు మనం చూస్తాం. రెండో అధ్యాయంలో ఇశ్రాయేల్ యొక్క ప్రజల యొక్క విషయంలో మొదటిదిగా మనం గమనించవలసిన విషయం ఏంటంటే, మొదటి వచనంలో మీరు నా జనులని మీ సహోదరులతోనూ జాలి నొందని వారని మీ స్వదేశులతో మీరు చెప్పుడి అంట. ఇక్కడ ఇశ్రాయేల్ యొక్క ప్రజలను గురించి ఎవరు ఈమె అంటే మనం పైన చూసినాం. హోషేయ యొక్క భార్య పేరు ఏంటంటే గోమేరు. గోమేరు ఎలాంటిది స్త్రీ అని అంటే వ్యభిచారం అనేది. ఇది మనం ఆత్మీయంగా మనం ఎరిగితే ఇశ్రాయేల్ యొక్క ప్రజల యొక్క మరి అన్య దేవత విగ్రహారాధనను బట్టి చూపిస్తున్నటువంటి విషయం ఇది మనం ఎరగాలి. తిరిగి ఎంత ప్రేమ చూపినా, ఎంత జాలి చూపినా, ఎంత కనికరించినా కూడా తన జీవితాన్ని మార్చుకోవడం లేదు. ఈ అధ్యాయంలో మనకు కనబడేది ఏంటంటే మొదటి వచనము తర్వాత రెండో వచనంలో ఆమె యొక్క విధానం అంతా కూడా నేను చూపిస్తాను. ఆమె చేసేటువంటి యొక్క అవిధేయతను నేను ఇంకా ఇది వేరే భాషలో చెప్పడం బాగుండదు. తర్వాత వాళ్ళ యొక్క మూడో వచనము ప్రకారం చూస్తే వారి యొక్క పోకిరి చేష్టలను చూపిస్తా ఉంది. నాలుగో వచనంలో చూస్తే పిల్లలు జారత్వ విషయమై వేశ్యా జీవితం చూపిస్తా ఉంది. ఈ విధంగా రాను రాను వాళ్ళంతా కూడా ఇంత దుర్మార్గంగా అయిపోయినారు. ఇంత దుర్మార్గంగా అయిపోయినారు ఎవరు? ఇశ్రాయేల్ యొక్క ప్రజలు. ఈ దినాల్లో కూడా దేవుడు మనల్ని కనికరించి ఆయన అన్ని విధాలుగా మనకు చేస్తే ఏ విధంగా క్రైస్తవ జీవితము, విశ్వాస జీవితం ఉంది. దీనిని బట్టి మనం తలంచవలసిన విషయం ఏంటంటే, ఎందుకు దేవుని విషయంలో వీరు ఇంత దుర్మార్గంగా దేవుని విడిచిపెట్టేసి అన్య దేవతలు అంటే అన్యజనుల యొక్క పద్ధతుల ప్రకారము అన్యజనుల యొక్క విధానములో ఎందుకు వీళ్ళు వెళ్ళిపోతున్నారు అనేటువంటి విషయాన్ని మనం సుదీర్ఘంగా మనం ఆలోచిస్తే దీనికి బైబిల్లో కొన్ని సత్యాలను నేను మీకు గుర్తు చేయాలని తలస్తూ ఉన్నాం. గమనించండి, ఇదే రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో దానికి ధాన్య ద్రాక్షారస తైలములను విస్తారమైన వెండి బంగారములను ఇచ్చిన వాడును నేనే అని విచారింపక అది వాటిని బయలుదేవతలకు ఉపయోగపడుతుంది ఎంచుకుంటుందట. దేవుడేమో ధాన్యాన్ని, ద్రాక్షరసాన్ని, విస్తారమైన తైలము, వెండి బంగారాలు ఇచ్చినాడు. ఎవరు ఇచ్చినారు? దేవుడు ఇచ్చినాడు. వారిని ఎక్కడో ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి వారిని తీసుకుని వచ్చి కనాను దేశంలో పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశంలో పెట్టి వారికి సమృద్ధిగా ఇస్తే బాగా తిని ఏం చేశారు? ఇప్పుడు ఇచ్చిన దేవుణ్ణి మర్చిపోయినారు, ఇచ్చిన దేవుణ్ణి మర్చిపోయినారు. దీనికి ప్రవచనార్థంగా ఒక విషయాన్ని చెప్తున్నా. ఈ దినాల్లో కూడా మనకు సమృద్ధి ఎక్కువైపోయింది, సమృద్ధి కలిమి ఎక్కువైపోయింది. అందుకని ఎక్కువైపోయిన కొలది భక్తి పోయింది ఈ రోజుల్లో. ఎందుకంటే ఆ రోజుల్లో ఆరంభ దినాల్లో దేవజనుని కాలంలో తక్కువ ఉండేది, సామాన్యంగా ఉండేవాళ్ళము, సామాన్యమైనటువంటి విధానం ఉండేటువంటి వాళ్ళము, ఆత్మీయంగా భక్తి ఉంది. ఈ రోజుల్లో ఏమైంది? ఆస్తి ఎక్కువైపోయింది, ఐశ్వర్యం ఎక్కువైపోయింది, ఇవన్నీ ఎక్కువైపోయి తిండి ఎక్కువైపోయింది, అన్నీ ఎక్కువ. ఆ రోజుల్లో తక్కువ ఉండేది, కష్టమయ్యేది, కాబట్టి భక్తి ఉండేది. ఈ రోజుల్లో ఏమైంది? సమృద్ధిగా ఉంది కాబట్టి భక్తి పోయింది పిల్లారా. అందుకనే ఇది ప్రవచనార్థంగా మీకు ఒక మాట చెప్పాలని తలస్తున్నాను, జాగ్రత్త గమనించండి. జీవితాన్ని మార్చుకోవడం, దేవుడు ఐశ్వర్యాన్ని ఇస్తే, దేవుడు గొప్పతనాన్ని ఇస్తే, దేవుడు ఘనతనిస్తే దీన్ని బట్టి దేవునికి విరోధంగా జీవిస్తారా? ఇదేనా దేవుడు చేసినటువంటి విషయం? అందుకొరకు గమనించండి, ద్వితీయోపదేశ కాండం దేవుని దాసుడు మోషే దేవుని దగ్గరికి వెళ్ళినటువంటి వెళ్ళే కాలంలో చివరి సమయాలలో దేవుడు చెప్పినటువంటి యొక్క సందర్భాన్ని గురించి నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనం నుంచి దేవుడు మోషేకు చెప్తున్నటువంటి విషయం పదిహేనో వచనంలో కూడా గమనించండి. ద్వితీయోపదేశ కాండం ముప్పై ఒకటి పదహారులో అంటాడు, పదహారులో యెహోవా మోషేతో ఇట్లనెను, ఇదిగో నీవు నీ పితరులతో పండుకొనబోచున్నావు. ఈ జనులు గమనించండి, ఎవరి దేశమున తాము చేరి వారి నడమ నడుతురో నడమ నొందురో ఆ జనుల మధ్యనను వ్యభిచారులై, గమనించండి, అన్యజనుల ఆ సారీ ఆ అన్య అన్యుల ఆ అన్యుల దేవతల వెంట వెళ్ళి నన్ను విడిచి నేను వారితో చేసిన నిబంధనను మీరుదురు. గమనించండి, ఇది ప్రవచనార్థంగా కనబడుతుంది. మోషేతో దేవుడు చెప్తున్నాడు, నువ్వు నీ పితరులతో కూడా పడుకోబోతున్నావు. అయితే ఏ దేశానికైతే వారు వెళుతున్నారో ఆ దేశంలో వాళ్ళు ఏం చేస్తారు? అన్యజనులతో చేరి ఏం చేస్తారంటే వారి మధ్యలో ఆ జనుల మధ్యన వ్యభిచారులై అన్యజనుల అన్యజనుల దేవతల వెంట వెళ్ళి వెళ్ళి నన్ను విడుస్తారు. ఈ దినాలు ఏం జరుగుతుంది? దేవుని దాసుడు దైవజనుడు భక్తసింగ్ గారు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ రోజుల్లో మనకి ఏమొచ్చినాయంటే, ఏ జనముల మధ్యలో ఉన్నామో, ఏ అన్యజనుల మధ్యలో ఉన్నామో అలాంటి విధానంలో మనం జీవిస్తూ ఉన్నాం జీవిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఈ మాటలు ఎరగండి, ఎరగండి. అందుకనే నువ్వు పోతున్నావు, నీ పితరుల దగ్గర పడుకుంటున్నావు, కానీ పడుకోబోతున్నావు, కానీ ఇప్పుడు జరగబోయేటువంటి విషయం అని చెప్పినాడు. అదే మన యొక్క సేవలో, మన సంఘాలలో, మన నాయకత్వంలో జరుగుతున్నటువంటి విషయం. కాబట్టి దేవుడు వారిని తీసుకొచ్చితే ఏ జనముల మధ్యలో ఈ రోజుల్లో ఎక్కడ ఉన్నామో ఆ దేశ పద్ధతులు వచ్చేసినాయి, ఆ దేశ సాంప్రదాయాలు వచ్చేసినాయి, ఆ దేశ ఆచారాలు వచ్చేసినాయి. ఎందుకు వచ్చినాయి అనేటువంటి మాట చూస్తే ఇదే ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండు అధ్యాయము ముప్పై రెండు గమనించండి. తర్వాత మీరు చదువుకోండి పదకొండు నుంచి. పక్షిరాజు గూడు రేపి తన పిల్లలను అల్లాడించినట్టు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయుచు యెహోవా వారిని నడిపించినాడు. పన్నెండవ వచనంలో చూడండి, యెహోవా మాత్రం వారిని నడిపించును. అన్యుల యొక్క దేవులలో ఏ ఏ దేవుడును ఆయనతో కూడా ఉండలేదు. భూమి యొక్క ఉన్నత స్థలం మీద వారిని ఎక్కించెను. పొలములు పంట వానికి తినిపించెను. కొండ బండ నుండి తేనె చెకుముకి రాతి నుండి నూనెను అతనికి జుర్రించెను. ఆవు మజ్జిగను, గొర్రె మేకల పచ్చిపాలను, గొర్రె పిల్లల కొవ్వును, బాషాను పొట్టేళ్లను, మేకలను, గోధుమలను, మెరికలను సారమునిచ్చెను. నీవు త్రాగి మద్యమును ద్రాక్షరసమును, నీవు తాగిన మద్యము ద్రాక్షరసము. యెషూరును కొవ్విన వాడై కాలు జాడించెను. నీవు కొవ్వి బలిసి మందుడవై వాడు నన్ను పుట్టించిన దేవుని విడిచెను. గమనించండి, తన రక్షణ శైలమును తృణీకరించని. ఈ రోజుల్లో జరిగేది ఇదే. కలిమి ఎక్కువైపోయింది, డబ్బు ఎక్కువైపోయింది, ఆస్తి ఎక్కువైపోయింది, పేరు ప్రఖ్యాతులు ఎక్కువైపోయినాయి, తిండి ఎక్కువైపోయి. ఏం మాట అంటే పదిహేనవ వచనంలో యెషూరును, ఎవరు ఇశ్రాయేలీల గురించి మాట్లాడుతున్న మాట, కాలు జాడించినాడట, కొవ్వి బలిసి మందుడవై వ్యభిచరిస్తున్నారు. ఈ రోజుల్లో క్రైస్తవుడిగా ఉండి సంఘాలలో వ్యభిచారాలు, మోసాలు, ఆచారాలు, పద్ధతులు ఇవన్నీ ఏం చూపిస్తున్నాయి చూడండి. బలిసినటువంటి జీవితం, కొవ్వినటువంటి జీవితం అంట. గమనించండి పదహారవ వచనం, వారు అన్ని దేవతల చేత ఆయనకు రోషం పుట్టించిరి. చెప్పండి, హోషేయ గారి కాలంలో ఏమైంది? ఎందుకు వచ్చింది? సమృద్ధిగా ఇచ్చినాడు దేవుడు. ఇస్తే చేసేటువంటిది ఇదేనా? కొవ్వు పట్టినాక వ్యభిచారమా చేసేది? దేవుడు సమృద్ధిగా ఇస్తే పాపమా చేసేది? దేవుడు సమృద్ధిగా ఇస్తే తిరుగుబాట చేసేది? దేవుడు సమృద్ధిగా ఇస్తే ఇదేనా అన్యాయమా, అక్రమమా, మోసమా చేసేది? కాబట్టి ఏం నేర్చుకుంటున్నాం మనం? ఏం గ్రహిస్తున్నాం మనం? పదహారు వచనం, వారు అన్ని దేవతల చేత ఆయనకు రోషం పుట్టించిరి, ఏ ఏ కృత్యముల చేత ఆయనను కోపగించిరి. ఆయన కోపము ఏ ఏ కృత్యముల చేత ఆయనను కోపింపజేసిరి, సారి కోపింపజేసినారు. వారు దేవత్వము లేని దయ్యములకు, తామెరగని దేవతలకు, కొత్తగా పుట్టిన దేవతలకు తమ పిల్లలు భయపడక భయపడని దేవతలకు బలి అర్పించిరి. గమనించినారా? హోషేయ గారి కాలంలో కూడా జరిగింది ఏంది? దేవుడు వారికి సమృద్ధిగా ఇచ్చినాడు. ఇస్తే నిజమైన దేవుణ్ణి విడిచిపెట్టేసి దేవునికి విరోధంగా జీవిస్తూ దేవునికి వ్యభిచారాన్ని కింద పోల్చబడిన జీవితం అంటే అంత పాపం చేస్తూ, నిజంగా ఇది వ్యభిచారం అంటే కాదు, ఇదంలో సంఘాల్లో కూడా అంతే. క్రైస్తవులుగా దేవుని మందిరానికి వెళుతూ ప్రార్థనలు చేస్తూ పరిచర్యలు చేస్తూ వ్యభిచారం చేసే వాళ్ళు ఉన్నారు సంఘాలలో.
మీరు గమనించండి. అందుకనే వీళ్ళు కూడా ఏం చేస్తారు? కొవ్వి బలిసి చేసినారు. ఇట్లాంటి విషయము దుర్మార్గంగా జీవించినారు. నేను తర్వాత భక్త్ సింగ్ గారి గురించి కొన్ని విషయాలు చెప్పాలని తలస్తున్నాం, గమనించండి. ఇంకేమంటాడు? దేవుడు ఇంత సమృద్ధిగా ఇస్తే వాళ్ళు ఏం చేసినారు? దేవుడిస్తే పోయి దయ్యాలకు అర్పిస్తున్నారు, దయ్యం యొక్క చేష్టలు చేస్తుంది. దయచేసి రెండో అధ్యాయం తర్వాత మీరు చదువుకోండి, ఈ భాగాన్ని మనము వివరించలేము. పదమూడవ వచనంలో అది నన్ను విడిచి, అది నన్ను మరిచిపోయి, గమనించి అది నన్ను, ఎందుకంటే ఎనిమిదిలో సమృద్ధిగా ఇస్తే బంగారము వెండి ఇవన్నీ ఇస్తే తీసుకొని పోయి దయ్యాలకు అర్పించుకుంటున్నటువంటి విషయం. తొమ్మిదవ వచనంలో నా ధాన్యము నా ద్రాక్షరసము వాటిలో కాలంలో ఇయ్యక నేను చేస్తే, ఇప్పుడు ఏం చేస్తున్నాడు? అన్ని నేను ఇస్తే పోయి అన్ని ధరించుకోనంట పోయి ఏం చేస్తుందట? అన్ని దేవతలకు ఇస్తున్నారంట. పదమూడవ వచనంలో అది నన్ను మరిచిపోయి నగలు పెట్టుకొని శృంగారించుకొని బయలుదేవతలకు ధూపం వేసి ఉంటున్న బట్టి దాని విటకాళ్లను వెంటాడిని బట్టి నేను దాన్ని శిక్షిస్తాను. ఇప్పుడు ఏం చేసినాడు? అన్ని బంద్ చేసినాడు. ఈ అధ్యాయంలో మనం గమనిస్తే మొదటిది దేవుడు ఇచ్చినాడు, ఇస్తే వాళ్ళు వ్యభిచారం చేస్తూ వచ్చినారు. దీనిని బట్టి అధ్యాయం అంతా కూడా శిక్షించినాడు. ఈ అధ్యాయంలో మధ్యలో నుంచి ఏది లేకుండా, అది ఏమి చేయకుండా, ఆరో వచనంలో ముండ్ల కంచె దాని మార్గములకు అడ్డం వేయుదును, దాని మార్గములు దాన్ని కనబడకుండా చేస్తా, దాని వీటకాండ్ల సంగతి అంతా కూడా ఎదుర్కోలేకపోతే కనబడకుండా భయంకరమైన స్థితిలో తీసుకొస్తాడంట. భయంకరమైన శిక్షలో తీసుకుని వస్తాడు. ఏడో వచనం చూస్తే ద్రాక్షరసం లేకుండా, ధాన్యం లేకుండా, విటకాండు కాదు, ఉత్సాహకాలాలు లేవు, విశ్రాంతి దినం లేదు, భయంకరమైన శిక్ష, కఠినమైన శిక్షలో తీసుకొచ్చినారు. తిరిగి ఏమనుకున్నటువంటి కాడికి వచ్చినదంటే, ఏమనుకుంటుంటే తిరిగి నా మరలా నా దేవుడే దిక్కు అనేటువంటి చేసినాడు ఈ అధ్యాయంలో. ఈ అధ్యాయం అంతా చూసి మళ్ళీ ఎక్కడికి వెళ్ళినా లేదని చెప్పేసి నన్ను ఎవరైతే రక్షించి తీసుకొచ్చినాడో ఆ దేవుని కాడికని తిరిగి మరలా ఆ స్త్రీ ఏ విధంగా అయితే మొదటి పెనిమిటి ఎట్లా ఎరుగుతుందో అదే విధంగా తిరిగి ఈ శిక్ష రావడం వల్ల మళ్ళీ తిరిగి నిజమైనటువంటి దేవుణ్ణి ఎరిగి తిరిగినటువంటి విషయము మనము గమనించగలము గమనించగలము. పద్నాలుగో వచనములో అంటాడు, పిమ్మట దాన్ని ఆకర్షించి అరణ్యంలోకి పోయి. పద్నాలుగో వచనంలో ఏమంటాడు? దే దేవుడు దాన్ని శిక్షించినాడు, తిరిగి దేవుని వైపు తిరిగింది. అయినా కూడా దేవుడు కనికరించి, గమనించండి, ఇది చాలాసార్లు చెప్తా ఉంటాం చెప్తా ఉంటాం. పిమ్మట దాన్ని ఆకర్షించి అరణ్యంలోనికి కొనిపోయి అక్కడ దాన్ని ప్రేమతో మాట్లాడు. ఎంత దయగల దేవుడు అండి, ప్రేమతో మాట్లాడినాడు. మాట్లాడి ఏమంటాడు మళ్ళా నిన్ను? పదహారు వచనము, అది ఇచ్చటి నుండి నా మాట వినును, నీవు బయలు ఆ అని నన్ను పిలువక నా పురుషుడు అని అని పిలుతు, ఇదే యెహోవాకు. ఆ తర్వాత ఇంకొక మాట చెప్తాడు, గమనించండి. పంతొమ్మిదవ వచనం, నీవు నిత్యము నాకుండునట్టు నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను దయాదాక్షను చూపుట వలన నిన్ను ప్రదానం చేసుకుందును. మళ్ళీ ఏం చేసినాడు?
ఒక యవనస్తురాలిని ప్రధానం చేసుకున్నట్లుగా దేవుడు మరలా ఇంత చెడిపోయినటువంటి, ఇంత క్రూరమైనటువంటి యొక్క విషయాలను పోయినటువంటి యొక్క ఈమెను ప్రదానం చేసుకుని, రెండు సార్లు ఈ మాట రాయబడి ఉంది, ప్రదానం చేసుకుందును, నీవు యెహోవాను ఎరుగునట్లు నేను నమ్మకమును బట్టి నిన్ను ప్రదానం చేసుకుందును. ఆ దినమున నేను మనవి ఆలకింతును, ఆకాశ మనవి నేను మనవిని ఆలకింపక అది భూమి యొక్క మనవిని ఆలకి. తిరిగి దేవుడు ఏం చేసినాడు? మరలా ప్రదానం చేసుకున్నాడు. ఈ మాటను అనుసరించే దేవుని బిడ్డలారా, ఇప్పటిదాకా మనం ఏమైపోయినామంటే దేవునికి దూరం అయిపోయి ఇష్టానుసారంగా జీవిస్తూ వచ్చినాం. లోకములో లేని విషయాలను మనం జరిగిస్తూ వచ్చినాం. ఎన్నో శిక్షకు పాత్రులమైనాం. ఒక నాయకత్వం లేకుండా ఎంత దుర్భరమైన పరిస్థితులకు వచ్చేసినాము. తిరిగి తన వైపు మళ్ళింది, తిరిగి మళ్ళింది. ఎందుకంటే ఎక్కడ పోయినా ఏం దొరకలేదు. ఇప్పటి వరకు చేసిన పద్ధతులన్నీ చాలు, పద్ధతులన్నీ చాలు. కాబట్టి గమనించండి, పదిహేను వచనము, అక్కడ నుండి దాన్ని తోడుకొని వస్తాను. తిరిగి ఏమంటే దాన్ని దానికి మళ్ళీ తీసుకొని పోయి ఏం చేస్తాడంట, బాల్యమున ఐగుప్తు దేశంలో వచ్చినట్లు దాన్ని నా మాట విన్నట్లు. తిరిగి దేవుడు కనికరిస్తున్నాడు. ఇప్పటి వరకు చెడిపోయినాము, నష్టపోయినాము, ఎన్నో చేసినాము. తిరిగి దేవుని వైపు తిరుగుదాం. తిరిగి చేస్తాడంటే మళ్ళా ప్రదానం చేసుకుంటాను. దేవుడు కనికరించి ఈ హోషేయ గ్రంథంలో గమనించవలసిన విషయం, నేడు మన మన జీవితాల్లో నష్టపోయిన పరిస్థితులు తిరిగి మనం ఆయన వైపు సమకు వచ్చేటువంటి ఈ పరిస్థితులను బట్టి ఆయన వైపు తిరిగితే ఎక్కడికి పోయినా ఏం లేదు. నువ్వు ఏడికి పోయినా ఎక్కడికి పోయినా నేను అనొద్దు. ఇవన్నీ కూడా ఎన్నో చేస్తూ వచ్చినాము. ఎన్ని కేసులు, కొట్లాటలు, రకరకాల దౌర్జన్యం చేసుకుంటూ వచ్చినాము. ఏం సాధించినారు, ఏం చేసినారు? అందుకనే దేవుడు పెట్టినటువంటి యొక్క అడ్డాలు, ఆటంకాలు చాలు. ఇక నుండైనా దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు, నేను దాన్ని ప్రదానం చేసుకుంటాను. అంతేకాదంట, నిత్యము నాకుండునట్లంట. ఇంక లేదు. పంతొమ్మిది, నీ నీవు నిత్యము నాకుండునట్లు నేను నీతిని బట్టి తీర్పు తీర్చడం వలనను దయాదాక్షిణ్యం చూపడం వలన నేను ప్రదానం చేసుకుంటూ తిరిగి పురికొల్పబడదాము. ఆ నిజమైన ఏదైతే నష్టపోయినామో దేవునికి విరోధంగా తిరిగి దేవుని వైపు మల్లుదాము. దేవుడు ఈ విధంగా మరలా మన యొక్క సావాసాన్ని, మన సంఘాన్ని, మనలను ప్రదానం చేసుకున్నటువంటి వాడుగా, ఆయన ఒక మనకు రక్షకుడుగా, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అని చెప్పేసి అలాంటి భర్తగా, రక్షకుడుగా, సంరక్షకుడుగా రాగల దినంలో మనకు, మన ఆత్మీయ జీవితానికి, మన సంఘాలకు ఉండి ఈ విధంగా ప్రభు సహాయపడినట్లు ఆయన వైపు మల్లుదాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేసి నిత్యము ఆయన కొరకు మనం ఉండునట్లు తన జనము కానటువంటి ఇరవై మూడవ వచనంలో, నేను దాన్ని భూమి యందును నా కొరకై విత్తుదును, జాలి నొందని దాని యందు నేను జాలి చేసుకుందును, నా జనము కాని వారితో మీరే నా జనమని చెప్పగా వారు నీవే మా దేవుడవని అందరూ. ఇదే యెహోవాకు దేవుడు ఆ విధంగా మనందరికీ మన సహవాసానికి జరిగించి ప్రభు సహాయపడినట్లు ప్రార్థన చేద్దాము. ఆ విధంగా మనం అందరం ఆయన వైపు మళ్ళీ వాక్యానికి లోబడి మనం జీవిస్తాం. ప్రభు మరలా తిరిగి ఆ విధంగా మనను ఆత్మీయంగా కట్టునుగాక.
ప్రియమైన తండ్రి, భాగాన్ని దీవించమని, ఇచ్చిన వచనాన్ని బట్టి మనం చెల్లిస్తూ నీ కొరకు జీవించడం సహాయపడమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం చేయడం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Praise lord. మీ అందరికీ ప్రైజ్ లార్డ్ అండి.